నమస్తే, welcome to Clue Today news. Seasonal వ్యాధులువ్యాప్తి చెందకుండా అధికారులు ప్రజలు అప్రమత్తతో వ్యవహరించాలని జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి అన్నారు. బుధవారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లాలోని పంచాయతీరాజ్ మండల ప్రత్యేక అధికారులు, వైద్యాధికారులు, మండల పరిషత్ అధికారులు, మున్సిపల్ కమిషనర్లతో సీజనల్ వ్యాధులపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా లాంటి సీజనల్ వ్యాధులపై ప్రజలకు అధికారులు అవగాహన కల్పించాలన్నారు. శుక్రవారం డ్రైడే కార్యక్రమాన్ని అన్ని గ్రామ పంచాయతీలలో, మున్సిపాలిటీలలో నిర్వహించాలన్నారు. వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు ఇంటింటికి తిరిగి జ్వరం సర్వే చేసి సరైన రిపోర్టు కలెక్టర్కు సమర్పించాలని జహీరాబాద్, పటాన్చెరు, సదాశివపేట్, ఆందోల్, అమీన్పూర్ మున్సిపాలిటీలలో గ్రామాలలో టైఫాయిడ్ కేసులు నమోదు కావడంపై అధికారులపై ఈ సందర్భంగా కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సీజనల్ వ్యాధులపై న్యూస్ పేపర్లలో వ్యతిరేక వార్తలు వస్తున్నాయి. వాటిపై ఎటువంటి చర్యలు తీసుకున్నారని అధికారులను ప్రశ్నించారు. ప్రత్యేక అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు క్షేత్రస్థాయిలో తప్పనిసరిగా పర్యటించాలన్నారు. ఇకపై జిల్లాలో సీజనల్ వ్యాధులు నమోదైతే సంబంధిత అధికారులే బాధ్యత వహించవలసి ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, డిఎం మరియు H O doctor Gayatri, Z P C E O Janakiram, D P O Saibaba, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి superintendent Anil Kumar, programme officer doctor Shashank, doctor Anuradha, D M O Praveen Kumar, మండల ప్రత్యేక అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, పంచాయతీరాజ్ అధికారులు, వైద్య సిబ్బంది ఉన్నారు.
Worrisome because uh, I see uh, several uh, dengue cases being reported, several uh, typhoid cases being reported, several acute uh, diarrheal uh, diseases uh, being reported, and uh, acute uh, respiratory infection uh, cases also being reported. See, dengue and uh, typhoid, all these are uh, avoidable diseases, preventable diseases. These uh, vector-borne diseases, water-borne diseases, ఇవన్నీ కూడా మనము అవాయిడ్ చేయొచ్చు. If our uh, sanitation is proper, if our uh, water is not contaminated, uh, if public awareness is there, this disease burden can be uh, zero or extremely low. But uh, somehow uh, the seriousness is not being seen on the part of the panchayat department, municipal department, and uh, to some extent uh, health department also in uh, creating uh, awareness and ensuring the hygienic uh, surroundings uh, in the uh, G Ps and municipalities. So మీకు అందరికీ కూడా we are telling repeatedly, M P D Os అందరు ఉన్నారు కదా ఇక్కడ, జిహెచ్ఎంసి డిప్యూటీ కమిషనర్ ఉన్నారా? Continuing as municipal commissioners. So M C work మీకు మీరు సరిగ్గా ఎప్పుడు పనిచేయగలుగుతారు? మార్నింగ్ మీరు ఇన్స్పెక్షన్ చేస్తేనే మీకు ఎంత మాత్రం శానిటేషన్ అవుతుంది, మీ సిబ్బంది ఎంత మాత్రం పోయి డోర్ టు డోర్ కలెక్షన్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ వాటర్ స్టాగ్నేట్ అవుతుంది, ఇవన్నీ మీకు తెలియాలంటే first you should be on the field. మీరు మార్నింగ్ కాకుండా ఆఫీస్కే పరిమితం అయితే మా and it should it is of course a regular inspection, but daily కూడా మీరు వార్డ్స్ విజిట్ చేసినప్పుడు మరి door to door garbage is being collected or not. ఒకవేళ.